అనగనగా ఒక పెద్ద అడవిలో ఒక సింహం ఉండేది. అది ప్రతిరోజూ వేటాడి జంతువుల్ని చంపేసేది. అడవిలోని జంతువులందరూ భయంతో వణికేవారు. ఒకరోజు జంతువంతా కలిసి సింహం దగ్గరకు వెళ్లారు. మహారాజా, మీరు రాజు, మమ్మల్ని అంతా చంపేస్తే మీరు పరిపాలించటానికి ఎవరు మిగులుతారు అని అడిగారు. జంతువుల మాట విని సింహం కాసేపు ఆలోచించింది. తర్వాత, సరే, ప్రతిరోజు ఒక జంతువు నా వద్దకు రావాలి అని చెప్పింది. అప్పటి నుండి ప్రతిరోజు ఒక జంతువు సింహానికి ఆహారంగా అవుతూ వచ్చింది. ఒకరోజు ఆ వంతు ఒక చిన్న కుందేలకు వచ్చింది. కుందేలు చిన్నది అయినా చాలా తెలివైనది. అది సింహం వద్దకు కావాలనే ఆలస్యంగా వెళ్ళింది. కోపంగా సింహం, ఎందుకు ఆలస్యమయ్యింది అని అరిచింది. కుందేలు భయపడినట్టు నటిస్తూ, మరో సింహం నన్ను అడ్డేసింది, దాని నుంచి తప్పించుకోని దాడానికి ఆలస్యమైంది అంది. మరో సింహం అని కోపంతో అరిచిన సింహం వెంటనే కుందేలు చెప్పిన ప్రదేశానికి పరుగెత్తింది. అక్కడ బావిలో తన నీడను చూసి మరో సింహం అనుకుని దూకేసింది. అలా అడవి జంతువులకి శాంతి లభించింది. కానీ కుందేలు బాధతో అన్నాడు, ఇండియా వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, పాకిస్తాన్ వాళ్ళు కాకపోతే లైక్ చేయండి.